లూకా సువార్త 8వ అధ్యాయం 37, 38 వచనాలు చూడండి. ఒక పట్టణం వాళ్ళకి యేసు ప్రభు అర్థం కాలే.
గెరాసేనీయుల ప్రాంతములో నుండు జనులందరూ బహు భయభ్రాంతులైరి కనుక మమ్మల్ని విడిచిపోమ్మని ఆయనను వేడుకొనిరి.
గనుక వేడుకొన్నారేంది? అయ్యా నువ్వు మాకొద్దు బాబోయ్, వామో నువ్వు వస్తే ఎంత దారుణం ఏం జరుగుతుందాడా? శానా పట్టి ఒకడు సక్రంగా ఇంట్లో ఉండక, వస్త్రం కట్టుకోక, రాయి పట్టుకొని వాడికి వాడే గాయపరుచుకుంటా వాళ్ళ అమ్మోళ్ళు తీసుకొచ్చామో శుభ్రంగా స్నానం చేసి సంఖ్యలతో బంధిస్తే వాడిని తెగ్గొట్టుకొని వెళ్ళిపోతున్నాడు. అరే ఇంట్లో పడుకోరా, నీకు ఒక రూమ్ ఉందిరా, సోఫా ఉందిరా, డబల్ కాట్ మంచం ఉందిరా, ఏసీ ఉందిరా అంటే ఈడు పోయి సమాధుల్లో పడుకుంటున్నాడు. బాబు అవి ఏంది నువ్వు ఏడపోతున్నావు? ట్రైన్ ఎక్కేవా? బలిపీఠం కాడ కూర్చుంటే అయ్యగారు కింద చూడడం చూస్తున్నా. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. జాగ్రత్తలండి. అసలు అతన్ని ఎవరు కూడా సాధుపరచలేని పరిస్థితి అయిపోయింది. అటువంటి వ్యక్తి బాగుపడ్డాడండి, సంతోషమా కాదా? ఒక వ్యక్తి బాగుపడడం సంతోషమా కాదా? ఒక వ్యక్తి శుభ్రంగా బాగై తన జీవితం ఏదో అతను తెలుసుకొని చక్కగా బట్టలు కట్టుకున్నాడు. ఒకప్పుడేమో రాళ్ళు పట్టుకొని ఉరుకుతూ ఉంటే ఓరే వీడు మనల్ని కొడతాడేమో చెప్పి అదురుపోయి ఉరికేవాళ్ళు. వాడు ఎవరిని కొట్టేవాడు కాదు, వాడికి వాడే రాళ్ళు వేసుకునేవాడు, రాళ్ళతో కొట్టుకునేవాడు, బట్టలు చింపుకునేవాడు, స్నానం లేదు, వయసుకొచ్చాడు, వస్త్రహీనుడిగా తిరుగుతూ ఉంటే చాలా మంది ఇబ్బంది పడేవాళ్ళు, సమాధుల్లో తిరిగేవాడు. అటువంటి వ్యక్తి బాగుపడ్డాడండి. బాగుపడితే ఏం చెప్పాలి? అయ్యో ఈ పందులు పోతే పోయిని, మనిషి బాగయ్యాడు, సంతోషమయ్యా, వీడి వలన మేము ఎంత బాధపడ్డామో ఎంత ఇబ్బంది పడ్డామో మాకు తెలుసు, నువ్వెవరో దేవుళ్ళలాగా వచ్చావని సంతోషపడకుండా అయ్యా నువ్వు మాత్రం మాకొద్దయ్యో, నువ్వు వెళ్ళిపో అంటే యేసుప్రభు వాళ్ళకి అర్థం కాలేదు. యేసుప్రభు వాళ్ళకి అర్థం కాలేదు. ఒక ఆమె నన్ను వాళ్ళ పాప బర్త్డేకి కేక్ కట్ చేయడానికి రమ్మని పిలిచారు, వేరే వాళ్ళే. సరే నేను వేరే చోటుకి వెళ్తాను, వెళ్ళాలమ్మా, నేను ఆ మార్గం ఉండే కదా, నేను కలిసి ప్రార్థన చేసి వెళ్తాను, కొంచెం త్వరగా సిద్ధపరచుకోండి. ఓకే అయ్యగారు, మీరు ఎప్పుడు వస్తారో చెప్పండి, మేము వస్తే రెడీలో ఉంటామని. నేను చెప్పాను 6:30 కల్లా వచ్చేస్తాను, మళ్ళీ వేరే చోటకి వెళ్ళి వాక్యం చెప్పాలి, నేను ఆ మార్గం గుండా వెళ్ళాలి కనుక నేను మీ కాడికి ఆగుతాను, కాస్త త్వర పెట్టండి. ఆమె వాళ్ళ చెల్లాయిల్ని వాళ్ళ తమ్ముళ్ళని పిలిచింది వాళ్ళ పాప పుట్టినరోజుకి.
ఒక ఆమెను పిలవడానికి కారణం ఏంటంటే వాళ్ళ చెల్లాయే కొంచెం సాతానుతో శోధించబడతా ఉంది. సరే ఈయన వస్తున్నాడు కదా ప్రార్థన చేద్దామని కొంచెం మన పరిచర్య అన్న కొంచెం ప్రార్థనలు అన్న అభిమానం, వాళ్ళ జీవితంలో దేవుడు చేసిన మేలుని బట్టి సరే ఎలా వస్తున్నాడు కదా అన్న అని చెప్పేసి ఆమెను పిలిపిస్తే వచ్చారు వాళ్ళు కూడా. సరే నేను కేక్ కట్ చేద్దామమ్మా అని చెప్తే ఇలా గదిలో తీసుకెళ్ళి హాల్లోనికి అన్నీ రెడీ పెట్టుకున్నారు. ఇక ఆమె రమ్మంటే రావట్లే, నేను రాను అంటుంది. ఏ పాస్టర్ గారు వచ్చింది కేక్ కట్ చేయడం, మిమ్మల్ని కూడా దానికే పిలిచింది రా అంటే నేను రాను అంటుంది. ఇక ఆమె సూపులకి ఈమెకు అర్థమైపోయింది మొత్తానికి ఒంట్లో ఏం బయటపడిందని. రమ్మంటే రాకుండా ఇదిలించుకుపోయి రోడ్డు చివరి నిలబడి ఉంది. సరే అమ్మ మరి లేట్ అయిపోతుంది కదా అంటే నాకు త్వరగా కట్ చేసి ఆ అమ్మాయికి ప్రార్థన చేయలేను. సరే చేస్తలే అమ్మా, సరే రమ్మని చెబుతుంటే సరే కానివ్వండి కట్ చేశా, అయిపోయింది. త్వరగా పిలవమంటే వాళ్ళు రావట్లే. అలా ఆయన కూడా ఆవిడకి నిలబడి మాడోళ్ళు రాదులే అంటున్నాడు. ఊరి తప్పదేగా వస్తే బాగుపడుద్ది కర్రయ్యా. నాకు తెలుసు ఆ ఒంట్లో దెయ్యం ఉన్న సంగతి. దేవుని శక్తికి ఆమె అర్థమైంది, ఆ ఒంట్లో దెయ్యం బయటపడింది. ఊరు నాయన అసలు ఆయన ప్రార్థన చేయకుండా ఆయన రాగానే ఉరుమును చూసింది, అయ్య బాబు ఇదే తేడాగా ఉంది అని చెప్పేసి లాక్కొత్తి రెండు పీకి రెండు పాతలు చేసిపోయేవాడిని, దెబ్బగా సతమే పడిపోయింది. దేవుడికి స్తోత్రం కలుగును గాక. ఆయన అంటే మా ఆడోళ్ళు రాదులే అంటున్నాడు. సరే అయ్యో తీసుకురా అయ్యో నీ సంబరం చూసారంట నీవే, మా ఆడోళ్ళు రాదు మేము రాం ఆయన బొమ్మను అంటున్నాడు. సరే నేను పోతాలే అమ్మ, వాళ్ళకి అంత సరదాగా ఉన్నప్పుడు వాళ్ళ దెయ్యాన్ని పెంచుకుంటున్నారేమో, పెంపుడు దెయ్యమేమో, మనం ఏం చేస్తాం పెంచుకొని అని చెప్పిపోయా. దేవుడికి స్తోత్రం కలుగునగాక. ఈయన కూడా వచ్చాడు. వచ్చినప్పుడు నాయన ఒక మనిషి బాగుపడ్డాడని చెప్పేసి, అయ్యా రాయ్యా మా ఊర్లో చాలా మందికి బాగాలేదయ్యా, మా ఊర్లోకి రమ్మనకుండా పొలిమేర కాడ ఆపేశారు. స్టాప్ it, వెనక్కి వెళ్ళిపో వెనక్కి వెళ్ళిపో, డౌన్ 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 కేకలేస్తున్నారు, ఓ ధర్నాలు చేస్తున్నారు వీళ్ళు ఈ పందులో కలిసి. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. పందులు బ్యాచ్ అంటారు. ఈ పందులో అందరూ కలిసి ధర్నా, రోజు మా సంపాదన నష్టం జరుగుతుంది. కొంతమంది యేసు ప్రభు నమ్ముకుంటే వాళ్ళ లాభాలు ఏడ డీలా పడతాయని. కొంతమంది చూడండి ప్రార్థన రావచ్చు కంటే ఏమండి నోరు తెరిస్తే అబద్ధం ఆడతానండి, వీడి పెద్ద అబద్ధం కాడు, అపరగ దబర నోరు తెరిస్తే అబద్ధం ఆడతాండి. ఇప్పుడు నేను చర్చికి వస్తే బాగోదులే అని నేను తర్వాత వస్తాను. ఎప్పుడు వస్తావు? ఏ నాటికైనా ఈ కాయం మాయమొగడం ఖాయం, ఏ నాటికైనా యేసును చేరడం ఖాయం. అదేదో ఇప్పుడే చేరకూడదు, ప్రశాంతంగా దేవుడికి స్తోత్రం కలుగునగాక. మేము అడిగితేనేమో పెద్ద డీలర్షిప్లో మాట్లాడతామా, ఇప్పుడు కాదులేండి టైం ఉందిలే మాకు, ఎప్పుడో టైము.
మొత్తం టికెట్ క్లోజ్ అయిపోతే ఆయన కాడ నిలబడాల్సిందే. అదేదో ఇప్పుడే నిలబడ్డావు అనుకో, సరి చేయబడతావు, జాగ్రత్త చేయబడతావు, దేవునికి యోగ్యంగా మారుతాం. దేవుడు మనం పిలుచుకుంటాడు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. యేసు ఎవరు అర్థం కాలేదు చాలా మందికి. ఆశ్చర్యం, ఆ పట్టణం వాళ్ళకి ఆయన ఎవరు అర్థం కాలే. 40 వచనం చదవండి ఒకసారి, లూకా సువార్త 8:40. అబ్బా, కొంతమంది ఏమో ఆయన ఎప్పుడు వస్తాడా, ఎప్పుడు వస్తాడా మా ఊరు, అసలు అన్ని ఏరియాలు తీసుకెళ్దాం, ఆయన రోడ్డు మీద నడుచుకుంటూ పోతే ఆ గుడ్డోడు బాగుపడ్డాడంట, ఆయన ముడితే ఆమె ఏదో రోగం పోయిందంట, ఆయన ఏదో చెప్తే ఆ దెయ్యం పోయిందంట, అబ్బో ఆయన వస్తే అసలు మా ఊరు పండగే పండగ అని చెప్పేసి కొమ్మని చూస్తున్నారు. అంటే వీళ్ళకి యేసు ఎవరు అర్థమయ్యారు. ఈరోజు నీ జీవితంలో ఇంకా యేసును అంగీకరించకపోవడానికి కారణం ఏంటి? ప్రార్థనకు వస్తున్నావు, దేవుని దగ్గరికి వస్తున్నావు, చర్చికి వస్తున్నావు, బాప్తిజం అంటే చాలు లేని పోని వాటికి తెరలేపుతావు నువ్వు. తీసుకున్న వాళ్ళు కరెక్ట్గా ఉన్నారా? మరి వాడు తిన్నాడు, వాంతులు చేసుకుంటున్నాడు, మరి తినకుండా ఆగొచ్చుగా. అబ్బాయి ఆడు చేసుకొని చేసుకొని మాకెందుకంటే మేము తింటాం, మేము తింటాం, మేము తింటామండి, దానికి మాత్రం ఏడ కూడా ఆలోచించం. విచిత్రం. బాగుపడే విషయాల్లో నిర్లక్ష్య ధోరణి కనపరుస్తున్నావంటే నీకు యేసు ఎవరు అర్థం కాలేదు. ఎవరా యేసు? ఎవరైనా రోమా సామ్రాజ్యంతో సవాలు విసిరాడు, నాలో పాపముందని మీరు స్థాపించగలరా అని.